గుర్తు పెట్టుకోవాల్సింది ఒక ఆర్సి మి వచ్చి స్టీల్ ప్లాంట్ పెడతామంటే వాళ్ళకి ఐరన్ ఓర్ ఎన్ఎండిసి నుంచి రావాల్సి వస్తే వాళ్ళు మేము పెల్లట్స్ ఇస్తాం ఇక్కడ ఇస్తాం వాళ్ళు ఏమీ కన్సెషన్ అడగడం లేదు ఓపెన్ మార్కెట్ని ఇస్తారు ఓపెన్ మార్కెట్ ప్రకారం ఎవ్రీ టైం ది విల్ డిసైడ్ ది ప్రైస్ ప్రైస్ బట్టి అందరికి సప్లై చేస్తారు వాళ్ళు అడిగింది ఏంటంటే మాకు పైప్ లైన్ ఉంది అక్కడ ఇమ్మనండి మాకు రా మెటీరియల్ ఇస్తే మేము అసలు తెచ్చుకుంటాం మాకు కాస్ట్ తగ్గుతుంది రెండోది మాకు కంఫర్ట్ వస్తుంది నేరుగా ప్లాంట్కి వస్తుంది అనేది వాళ్ళ ఐడియా దానికోసం నేను అందరికీ ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఎందుకు రిక్వెస్ట్ చేయాలని కుమారస్వామికి ఇప్పుడు మూడు సార్లు ఫోన్ చేశాను అదే మరి ఎన్ఎండిసి చైర్మన్కి ఫోన్ చేశాను అంటే మేము ఏ విధంగా పర్సనల్గా ఫాలో అప్ చేస్తున్నామంటే వాళ్ళకు ఒక నమ్మకం నీకు ఒక ఫోన్ కాల్ ఈ మీ అని మేము చేస్తున్నాం మీలో ఆ సీరియస్నెస్ రాకపోతే మేము చెప్పిన తర్వాత మీరు ఒక చెవిలో ఈ నేసింగ్ ఒక చెవిలో వదిలిపెడితే ఇట్ ఈస్ ది రిఫ్లెక్షన్ ఆఫ్ ది గవర్నమెంట్ అక్కడే ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆల్ అడ్మినిస్ట్రేషన్ యాజ్ టు అప్ వన్స్ ఇదైతే ఇప్పుడు ఉదాహరణకు విశాఖపట్నం మొన్న టీసీఎస్ టెన్ థౌజండ్ జాబ్స్ ఇస్తామని ముందుకు వచ్చారు టెన్ థౌజండ్ కూడా ఎక్సీడ్ అవుతాయి అది వచ్చినప్పుడు మీరు ప్రోయాక్టివ్గా వాళ్ళని ఎన్కేష్ చేసుకుంటే అక్కడ బెనిఫిట్ వస్తుంది మీకు అదే సమయంలో ఇక్కడ ఐబిఎం లేకపోతే టిసిఎస్ ఐఐటి మెడ్రాస్ ముగ్గురు కలిసి క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం డీప్ టెక్నాలజీ పోవాలని దే ఆర్ కమింగ్ విత్ ఇన్వెస్ట్మెంట్ దే సిఆర్డిఏ ఆల్ ఆఫ్ యూ హ్యాస్ టు బి ప్రోయాక్టివ్ నేను ఒకరిని కాదు ఇక్కడ ఆల్ డిపార్ట్మెంట్స్ రీఓరియంటేషన్ వస్తే తప్ప ఇది సాధ్యం కాదు ఇది నాకేం సంబంధం ఎవరు వస్తే నాకేంటి నేను కలెక్టర్ని లేకపోతే సెక్రటరీని నే మంత్రిని అందరూ నా దగ్గర రావాలి అంటే మీకంటే బెటర్గా ఉన్న వాళ్ళు వెళ్తారు ఇట్ ఇజ్ ఏ కాంపిటేటివ్ వరల్డ్ కాంపిటేటివ్ వరల్డ్లో ఎప్పుడు కూడా ఒకప్పుడు మన రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్కి రావాలంటే భయపడేవాళ్ళు దేనికి ఆస్తులు సెటిల్మెంట్లు అయినాయి పోర్ట్లు సెటిల్మెంట్ అయినాయి ఇండస్ట్రీస్ని చేంజ్ చేశారు ఏంటి ఏంటి పొలిటికల్గా కావాలని వెనకబడి వాళ్ళందరినీ చేంజ్ చేస్తే ఈ రాష్ట్రంలో పెట్టాలి అనుకున్న వాళ్ళు కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళారు పోతూ పోతూ కామెంట్ చేసి వెళ్ళారు ఇంకా సత్యన ఆంధ్రప్రదేశ్గా రాము అని చెప్పేసి వెళ్ళారు అంటే వాట్ ఇట్ ఇండికేట్స్ దట్ ఈస్ ది క్రెడిబిలిటీ వ్యూ లాస్ట్ అది రీబిల్డ్ చేయాలంటే మీ అందరిలో ఒక పాజిటివ్గా మళ్ళీ వస్తే తప్ప కొన్ని కొన్ని కంప్లైంట్స్ వస్తాయి అక్కడక్కడ నేను మేము మీరు అన్ని బాగా మాట్లాడుతున్నారు సార్ మీరు చెప్తున్నారు మీ వాళ్ళు లెక్క పెట్టుకోవడం లేదు దట్ యాటిట్యూడ్ హ్యాస్ టు గో లేకపోతే ఆరు నెలలు మేము బిజీగా ఉన్నాం ఇప్పుడు ఇవ్వం తర్వాత చూద్దాం లే మనం ఏంటంటే ప్రతి ఒక్కరు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఐఎమ్ టాకింగ్ రిపీటెడ్లీ రీజన్ ఈజ్ వెరీ క్లియర్ ఎంత తొందరగా వాళ్ళు గ్రౌండ్ చేస్తే ఒక్కసారి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఆరు నెలలు సంవత్సరం కానీ లేట్ అయితే ఓవర్ రన్ సంధి కలిపి ఆ ప్రాజెక్ట్ అవైలబిలిటీ ఉండదు యూట్ కీప్ ఇట్ ఇన్ మైండ్ ఒక ఎన్విరాన్మెంట్ కావచ్చు పొల్యూషన్ కావచ్చు లేకపోతే ల్యాండ్ అలాట్మెంట్ కావచ్చు లేకపోతే మీరు ఇండస్ట్రీ క్లియరెన్స్ కావచ్చు ఏదైనా కానీ అదే మరి పద్నాలుగు డిపార్ట్మెంట్లు ఇచ్చాను ఇక్కడ ఈ పద్నాలుగు డిపార్ట్మెంట్లు కూడా మీరు చూస్తే అనిమల్ హస్బెండరీ सीआरिए ईडीबी फुड प्रॉसिंग हयर एज्युकेशन हाउसिंग ई अंड ईटीसी एमएुडी मैनिंग नैट कैप रोडस एंड बिल्स स्किवलपमेंट टूरिजी आर् वेरियपार्टेंट क्रिय दी एपड़ मन मोनीटर इवन स्ट्रीम लाइन जॉबाई మనం స్వర్ణాంధ్రప్రదేశ్ డాక్యుమెంట్ ఇచ్చినా ఇంకోటి ఇచ్చిన అన్ని ఇచ్చినా మనం ఎగ్జిక్యూషన్ ఇస్ ఇంపార్టెంట్ అందుకే ఇది అవుతానే నెక్స్ట్ సబ్జెక్ట్ అయిన తర్వాత నేను టూరిజం కూడా తీసుకోవాలని టూరిజం ఈజ్ వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్